intinti ramayanam ఈ రోజు ఎపిసోడ్లో ఫంక్షన్ చెడగొట్టడానికి పల్లవి ఒక ప్లాన్ వేస్తుంది. బంక్ అనే ఓ లిక్విడ్ ని జ్యూస్లో కలిపి భరత్కివ్వాలని ట్రై చేస్తుంది. ఇది తాగిన వాళ్లు వాళ్లకు తెలియకుండానే నిజాలు కక్కుతారు అంటూ పల్లవి చెప్తుంది. దీంతో అనుకున్నట్లే డ్రింక్లో అది కలిపేస్తుంది పల్లవి. అయితే ఆ గ్లాస్ భరత్ కాకుండా పార్వతి చేతికెడుతుంది. ఆ సీన్ చూసి పల్లవి, శ్రేయ అవాక్కవుతారు. మరి పూర్తిగా ఎపిసోడ్లో ఇంకా ఏం జరిగిందో చూద్దాం. ప్రణతి దగ్గర్నుంచి తాళాలు గుత్తి అవని దగ్గరకు వెళ్లడంతో పల్లవి రగిలిపోతుంది. దాంతో భరత్కి మాయమాటలు చెప్పి అవనిపై కోపం వచ్చేలా చేస్తుంది పల్లవి. ఇంటి తాళాలు ప్రణతి దగ్గరుంటే తప్పేంటి అంటే మీకేం కావాలన్నా అందరి దగ్గర చేయి చాచి అడుక్కోవాలన్నా మీ అక్క ఉద్దేశం? మీ అక్కే మీ ఇద్దరి పెళ్లి చేసింది. పెళ్లి చేస్తే సరిపోతుందా? మీ మంచి చెడ్డల గురించి ఆలోచించాల్సిన బాధ్యత మీ అక్కకుండాలి కదా. నేను మీ ఇద్దరూ మంచిగా గొప్పగా ఉండాలని కోరుకుంటున్నాను. నేనే అలా అనుకుంటున్నప్పుడు మీ అక్క నాకంటే ఎక్కువగా మీరు బావుండాలని కోరుకోవాలి కదా. తాళాలు మీ అత్తయ్యకిచ్చినా పర్లేదు, ఓకే అనుకుందాం. కానీ ఆవిడ మళ్లీ తాళాలు గుత్తి మీ అక్క చేతిలో పెడితే ఎలా ఒప్పుకుని తిప్పుకుంటూ పోయిందో చూసావా అంటూ పల్లవి రెచ్చిపోతుంది. నేను అవని గురించి నెగటివ్ గా మాట్లాడుతున్నా కూడా ఏం రియాక్ట్ అవ్వకుండా ఉన్నాడు అని మనసులో మురిసిపోతుంది పల్లవి. నేను మీ అక్క గురించి తప్పుగా ఏం మాట్లాడడం లేదు భరత్, కానీ మీ అక్క ఆలోచనలు చేస్తున్న పనులు మాత్రం నాకు కరెక్ట్ అనిపించడం లేదు. మీ అక్క పద్ధతి నాకేం నచ్చడం లేదు, ఛ అంటూ వెళ్ళిపోతుంది పల్లవి. మా వదిన అలాంటిది కాదే, కానీ తన బిహేవియర్ చూస్తే అలాగే అనిపిస్తోంది. నాకేం అర్థం కావడం లేదు, అంతా కన్ఫ్యూజింగ్ గా ఉంది అని ప్రణతి కూడా అనుకుంటుంది. మరోవైపు భానుమతి అల్మారాలో ఏదో వెతుకుతూ ఉంటే తన మొగుడి పంచే, తలపాగా, కళ్లజోడు కనిపిస్తాయి. మా ఆయన వస్తువులు ఇక్కడున్నాయేంటి? ఓ అంటే కమల్ గాడే మా ఆయనలా వేషం వేసుకోనొచ్చి నన్ను మోసం చేస్తున్నాడన్నమాట. చచ్చినోడు, వీడి సంగతి ఇప్పుడే అందరికీ చెప్తా అని భానుమతి అనుకుంటుంది. ఇంతలో ఏయ్ ఏంటే ముసలి, మా గదిలో నువ్వేం చేస్తున్నావు అంటూ కమల్ ఎంట్రీ ఇస్తాడు. ఇవి నీ గదిలో ఎందుకున్నాయిరా? నువ్వే నా మొగుడి గెటప్లో వచ్చి నాతో గేమ్స్ ఆడుతున్నావని నాకు అర్థమైందిరా అని భానుమతి పళ్ళు కొరుకుతుంది. అమ్మో, ఈ ముసల్ది కనిపెట్టేసిందే అని కమల్ టెన్షన్ పడతాడు. ఒరేయ్, నన్నే మోసం చేస్తావా నిన్ను అంటూ కమల్ చెవి పిండేస్తుంది. దీంతో వెంటనే తెలివిగా, ఒసై భాను, భాను నా చెవి పట్టుకుంటున్నావేంటే? మొన్న నీకోసం వచ్చినప్పుడు నువ్విక్కడ లేవు, మన కొడుకు కోడలతో కలిసి అవని ఇంటికి వెళ్లిపోయావని తెలిసిపోయిందే. నేనొచ్చానని నీకు తెలియడానికే వీటినిక్కడ వదిలేసి వెళ్లిపోయానే పిచ్చిమొహమా అంటూ మళ్లీ తాతలా నటిస్తాడు కమల్. దాంతో అవునా అండి, మీరు చెప్తున్నదేదీ నాకు నమ్మబుద్ధి కావడం లేదు అంటూ తింగరి ముఖం పెడుతుంది భాను. ఒసై పిచ్చిమొద్దు, నీకే వస్తువులు దొరికాయి కాని నా మీసాలు దొరకలేదు కదా. అంటే నేను నీ మనవణ్ణి కాదనే కదా అర్థం. బుద్ధి లేకుండా నీకు దొరికిన ఈ వస్తువుల గురించి ఎవరితోనైనా చెప్పావనుకో, నేనింకెప్పుడు నీ దగ్గరికి రాను, నా ముఖం నీకు చూపించను, పర్మనెంటుగా స్వర్గంలోనే ఉండిపోతానే అని అంటాడు కమల్. అయ్యో, మీరంత మాట అనకండి, నేనెవరితోనూ చెప్పను, నా మీద ఒట్టు అంటుంది భాను. ఎవరితోనూ చెప్పనని నీ మీద ఒట్టేసుకుంటున్నావేంటే అంటూ మళ్లీ కమల్ నార్మల్గా మాట్లాడతాడు. అదేంటి అప్పుడే ఆయన వెళ్ళిపోయాడా? కళ్ళజోడు లేకుండా ఆయన అక్కడ స్వర్గంలో ఎంత ఇబ్బంది పడుతున్నారో ఏంటో అనుకుంటూ భాను వెళ్ళిపోతుంది. మరోవైపు పంచకట్టులో ఉన్న అక్షయ్ దగ్గరికెళ్లి అలా చూస్తూ ఉండిపోతుంది అవని. ఏంటి అని అక్షయ్ అడిగితే, మీకొక మాట చెప్పాలి, కొత్త పెళ్లి కొడుకులాగా చాలా బావున్నారు అని అవని అనగానే అక్షయ్ సిగ్గుపడతాడు.
ఇంతలో నాన్న, రేపు నా స్కూల్ ఫ్రెండ్స్ అందరికీ పార్టీ ఇస్తున్నాను అంటుంది ఆరాధ్య. దేనికమ్మా, నీ బర్త్డే కాదుగా అని అక్షయ్ అంటాడు. ఈరోజు అమ్మా నువ్వు పెళ్లి రోజు జరుపుకుంటున్నారు కదా, అందుకని ఇస్తున్నాను అంటుంది ఆరాధ్య. అది కాదమ్మా, నేను చెప్పేదేంటంటే అని అక్షయ్ ఏదో చెప్తూ ఉంటాడు. ఇంతలో శ్రీకర్, క్యాటరింగ్ వాళ్ళకి కాల్ చేశావా అని అడుగుతుంది అవని. పక్కనే ఉన్న శ్రేయ తల పొగురుగా సమాధానమిస్తుంది. అన్ని పనులు నా భర్తకే చెప్పాలా, అన్ని పనులు నా భర్తే చెయ్యాలా అన్నట్లుగా మాట్లాడతావేంటి? ఇంతకు ముందులా నా భర్త నీ మాట వినడన్న విషయం నీకు అర్థం కావట్లేదా? రాశ్రీ అంటూ శ్రీకర్ని తీసుకుని వెళ్ళిపోతుంది శ్రేయ. వదిన, శ్రీకర్ అన్నయ్యకున్నది నీ మీద కోపం కాదు, తన పెళ్లాం మీదున్న భయం. త్వరలోనే తెలుసుకుంటాడులే వదినా, నువ్వేం టెన్షన్ పడకు అంటాడు కమల్. ఇంతలో భరత్ అక్కడికొస్తే, భరత్ డ్రింక్స్ అవి రెడీ చేశావా అని అవని అడిగితే, పల్లవి అక్క చెప్పినవి చేశానక్కా అంటూ భరత్ వెళ్లిపోతాడు. అది విని అవని బాధపడుతుంది. ఇంతలో ఎండి చాముండేశ్వరి ఎంట్రీ ఇస్తుంది. ఏమండి, ఎండి గారు వచ్చారు, నమస్తే అంటూ అవని పలకరిస్తుంది. అందరికీ గుడ్ మార్నింగ్. మీరు ఇలాంటి పెళ్లి రోజులు ఎన్నో జరుపుకోవాలి. పెళ్లి రోజు జరుపుకుంటున్న మీ ఇద్దరికీ నా శుభాశీస్సులు. మిమ్మల్ని ఇలా చూస్తూ ఉంటే కలర్ ఫోటో చూస్తున్నట్లుగా ఉంది అంటుంది చాముండేశ్వరి. ఇంతలో హాయ్ చాము, అందరం నీకోసం వెయిట్ చేస్తున్నాం, లేటుగా వచ్చావేంటి అని అడుగుతాడు రాజేంద్ర. హాయ్ రాజా, ఎర్లీగానే చద్దామనుకున్నాను, కొంచెం చిన్న పనుండి లేటుగా చచ్చాను అంటుంది చాము. అది విని అందరూ నవ్వుకుంటారు. చచ్చాను కాదు, వచ్చాను అనాలి అంటాడు రాజేంద్ర. అదే అదే, నా తెలుగులో తప్పులుంటే మీరే కరెక్ట్ పోసుకోండి, అదే చేసుకోండి అంటుంది చాము. అవని, నీ శారీ చాలా బావుంది అని చాము అనగానే, ఇది మా ఆయన సెలెక్ట్ చేశారు మేడం అంటుంది అవని. నా డ్రెస్సులన్నీ నా వైఫ్, తనవన్నీ నేను సెలెక్ట్ చేస్తాం అని అక్షయ్ నటిస్తాడు. వెరీ గుడ్, భార్యాభర్తలంటే ఇలాగే ఉండాలి అంటుంది చాము. మనోడు నటించడం మొదలుపెట్టేశాడు చూసావా అని పార్వతి చెవిలో గుసగుసలాడతాడు రాజేంద్ర. ఊరుకోండి, ఆవిడింటే బావుండదు అంటుంది పార్వతి. పెళ్లి రోజు జరుపుకుంటున్న మా అమ్మా నాన్నలకు నేనిస్తున్న గిఫ్ట్ అంటూ ఓ పేపర్ ఇస్తుంది ఆరాధ్య. నేను మీ పెళ్లి ఫోటోలు చూడలేదు, అందుకే పెళ్లికొడుకు పెళ్లికూతురి బొమ్మ వేశాను అంటుంది ఆరాధ్య. ఆ మాటకు చాము కన్ఫ్యూజ్ అవుతుంది. అక్షయ్, నీ పెళ్లి ఫోటోలు లేకపోవడం ఏంటి, నిన్నే అడిగేది అంటుంది. వాడు తన పెళ్లికి ఎలాంటి అట్టహాసాలు చెయ్యొద్దన్నాడు. ఆడంబరంగా పెళ్లికి పెట్టే ఖర్చును అనాథాశ్రమానికిస్తే మంచిదని మా అవని చెప్పింది. అందుకే వాళ్లు సింపుల్గా గుళ్లో దండలు మార్చుకుని పెళ్లి చేసుకున్నారు అని చెబుతాడు రాజేంద్ర. నువ్వు మీ అమ్మా నాన్నల పెళ్లి ఫోటోలు చూడాలనుకుంటున్నావు అంతేగా, నీ కోరిక నేను తీరుస్తాను. రాజా, ఈరోజు వీళ్ళిద్దరి పెళ్లి రోజు కాబట్టి మనం వీళ్ళిద్దరికీ పెళ్లి చేసేద్దాం, ఏమంటావ్ అనంటుంది చాముండేశ్వరి. చాలా మంచి ఆలోచన, కానిచ్చేద్దాం అని రాజేంద్ర అంటాడు. దాంతో అటు అవనిని ఇటు అక్షయ్ని పెళ్లికూతురు పెళ్లికొడుకుగా తయారు చేయడానికి తీసుకువెళతారు. ఇక ఫంక్షన్ అనుకుంటే పెళ్లి జరుగుతుందే అని శ్రేయ మండిపోతుంది. దాంతో పల్లవిని పక్కకి లాక్కెళ్లి, ఏంటి ఏం జరుగుతుంది ఇక్కడ, ఫంక్షన్ జరగకుండా చేస్తానన్నావు, ఇప్పుడు పెళ్లే చేసేలా ఉన్నారు అనంటుంది. ఫంక్షన్ జరగదు, ఈ పెళ్లి జరగదు అంటుంది పల్లవి. నువ్వేమో జరగదంటావు, అక్కడ ఎండి పంతులు గారికి కూడా ఫోన్ చేసి చెప్పింది. అన్ని ఏర్పాట్లు జరిగిపోతూ ఉంటే జరగదని చెప్తావేంటి, మైండ్ ఉందా అంటుంది శ్రేయ. ఇంతలో ఒక బాటిల్ చూపించి, ఇదేంటో తెలుసా, ఆల్కహాల్ కన్నా ఎక్కువ కిక్ ఇచ్చే బంక్. నార్కో అనాలసిస్ లో ఎలాగైతే నిజాలు చెప్తారో ఇది తాగిన వాళ్ళు కూడా వాళ్లకు తెలియకుండానే నిజాలు చెప్తారు అంటుంది పల్లవి. దీన్ని కూల్ డ్రింక్ లో కలిపి ఆ భరతగాడికిస్తాను. వాళ్ళ అక్కాబావల గొడవ గురించి ఎండీకి తెలిసేలా వాడే నిజాలు చెప్తాడు. అప్పుడు మనం చూసేది పెళ్లి కాదు, రచ్చ రంబోలా అని పల్లవి అంటుంది. వెంటనే ఆ బంకుని ఒక కూల్ డ్రింక్ లో కలిపేస్తుంది పల్లవి. పనికుర్రాన్ని పిలిచి, ఇదిగో ఈ కూల్ డ్రింక్ తీసుకెళ్లి అదుగో అక్కడ నిల్చున్నాడే ఆ అబ్బాయికి ఇవ్వాలి, గుర్తుపెట్టుకో అని భరత్ని చూపిస్తుంది. అయితే భరత్కివ్వడానికి తీసుకువెళుతూ ఉంటే ఇంతలో ఆ గ్లాస్ పార్వతి తీసుకుని ఓ సిప్పేస్తుంది. దాంతో వామ్మో అనుకుంటూ పల్లవి శ్రేయ టెన్షన్ పడతారు. మేడం వద్దు మేడం, మీరు ఆ గ్లాస్ తాగొద్దు మేడం అని ఆ కుర్రాడు చెబుతాడు. ఎందుకు అని పార్వతి అడిగితే, అది లేడీస్ తాగేది కాదు మేడం, లేడీస్ కోసం ఇది అంటాడు. ఇక్కడితో నేటి ఎపిసోడ్ ముగిసింది. రేపటి ఎపిసోడ్తో మళ్లీ కలుసుకుందాం.